మీ పార్టీ వైపు నుంచి, ఎందుకంటే మీరు జనసేన ఆల్రెడీ మిత్రపక్షాలుగా ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు, తర్వాత ఉంటారా లేదా తెలియదు, లేదా ముగ్గురు కలుస్తారా లేదా కూడా తెలియదు, ఈ క్షణం వరకు ఉన్నారు కాబట్టి మీ పార్టీ ఏం ప్రకటించలే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అని చెప్పి. మరి అలాంటి ప్రకటించిన సందర్భంలో ఏ రకంగా కాపు నాయకులు పవన్ కళ్యాణ్ గారి వైపు చూసే పరిస్థితి ఉన్నది? చాలా ఓపెన్గా చెప్పారు ముద్ర అంటే త్రిమూర్తులు గారు లాంటి సీనియర్లే.
కదండి, లోకేష్ గారు ప్రకటించిన తర్వాత దాన్ని ఖండించారు అసలు వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు.
రైట్, ఒక్క నిమిషం వస్తున్నా, అదిగో వస్తున్నా. నాగభూషణ్ గారు
అదిగా సార్, నేనేమంటున్నానంటే మీరు నిన్న మా మీటింగ్లు జరిగింది కదా, మా అలయన్స్ గురించి మేము మొత్తం కూడా కేంద్ర పార్టీకి అప్పచెప్పడం జరిగింది. సో ఇక్కడ మా స్థాయిలో ఇప్పటివరకు మీరు చెప్పిన విధంగానే మేము జనసేన పొత్తులోనే ఉన్నాం. మాకు సెంట్రల్ కేంద్ర నాయకత్వం లడ్డా గారు ఏం చెప్తే దాన్ని మేము ఫాలో అవుతాం. కానీ నేనేమంటున్నానంటే త్రిమూర్తులు గారు ఒక డైలాగ్ అన్నారు, ఏమంటే ఆయన కాపులు ఆయన సీఎం అంటే నేను మారటానికి ఆలోచిస్తానన్నారు. మరి అంటే ఇప్పుడు జగన్ పార్టీని కులాన్ని బట్టి మారతారా లేదా వ్యక్తిగతాన్ని బట్టి మారతారా అని నేను అడుగుతున్నా. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆయన ఒక ఏది చిన్న పిల్లవాడి మనస్తత్వంలో నేను అంటుంది చెప్పండి చెప్పండి సార్ త్రిమూర్తులు గారు మీరు చెప్పండి.
కాదండి, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. కాదు కాదు, మీరు అడిగిన దానికి నేను డైరెక్ట్గా చెప్తాను.
నేనేమంటానంటే ఆయన నేను ఈ సొసైటీ కోసం సేవ చేయడానికి వచ్చాను, నా కులము మతము ప్రాంతంతో పని లేదు అని చెప్తున్నాడు ఆయన.
మీరు అడిగిన దానికి నేను నేరుగా చెప్తున్నాను. ఒక సెకండ్ టైం ఇవ్వండి నాకు. కాదు కాదు, ఆయనకి పని లేకపోవచ్చు, ఒక నిమిషం నాకు టైం ఇవ్వండి మీరు.
చెప్పండి త్రిమూర్తులు గారు మీరు చెప్పండి.
చెప్పండి, చెప్పండి త్రిమూర్తులు గారు, మీకోసం ఆగాడు.
మురళీకృష్ణ గారు, ఇప్పుడు ఆయనకి కాకపోవచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంత కాదనుకున్నప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా నా కులవాడు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, కమ్మ సామాజిక వర్గం అంతా మా కులవాడు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు.
మాట్లాడండి.
ఈ రోజుని కాపు సామాజిక వర్గం అంతా కూడా ఆయనకు ఉందో లేదో తెలియదు, కాపులు ఎందుకు ఈయనప్పుడు వెళ్ళాలి, ఎందుకు వెళ్తారు, ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటే వెళ్తాను, నేను సపోర్ట్ చేస్తాను అని అనలేదు. నాగభూషణ్ గారు కొంచెం మీరు మిస్ అయ్యారు. నేనే కాదు, చాలామంది సపోర్ట్ చేస్తారు. కాపు కులం మీద అభిమానం ఉన్నోడు నా కులవాడు ముఖ్యమంత్రి అవుతున్నాడు అనుకున్నప్పుడు మేము పదవుల కంటే కూడా కులానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తులుగా మేము కూడా సంతోషిస్తాం. అంతే తప్పితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మనం పల్లకీలు మోస్తానంటే ఎందుకు మేము అందరూ సహకరించాలి, ఎందుకు సహకరిస్తారో ప్రజలు?
కిరణ్ రాయల్ గారు మీరే సమాధానం చెప్పాలి.
పైగా మీరు అంటున్నారు ఆయన ఒక కులానికి నాయకుడు కాదు అంటున్నారు.
సార్ నాకు మంచి మంచి పాయింట్ ఇచ్చారు
కిరణ్ రాయల్ గారు మీరేమైనా ఇంటర్వ్యూలు అవుతారా ఈ విషయంలో?
నాగభూషణ్ గారు.
మొత్తం వ్యవహారం మీ దగ్గర ఉంది.
త్రిమూర్తులు పాయింట్.